నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్లో కాంగ్రెస్ నేతల ప్రెస్ మీట్. సింగరేణి సీఎండీని కలిసిన జనక్. ఘనంగా బిఎంఎస్ ఆవిర్భావ వేడుక. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
హైదరాబాద్లో ఈరోజు ప్రారంభమైన తెలంగాణ శాసనసభలో రామగుండం శాసనసభ్యుడు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ మాట్లాడారు. రోడ్డు ప్రమాదంలో ప్రాణాలను కోల్పోయిన ఎమ్మెల్యే లాస్య నందినికి మక్కాన్ సింగ్ ఘనంగా నివాళులు అర్పించారు.
ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి దాన్ని సమర్థిస్తూ చాలా బాధాకరం అధ్యక్ష. ఎందుకంటే నాకు లాస్య నందిత చాలా చిన్ననాటి నుంచి తెలుసు. నేను సికింద్రాబాద్ కంటోన్మెంట్లో మా గృహలక్ష్మి కాలనీలో నా ఇంటి పక్క ఇల్లే వాళ్ళది. సాయన్న గారు శాసనసభ్యులుగా శ్రీనివాస్ యాదవ్ గారు చెప్పినట్టు ఆయన పేరే కంటోన్మెంట్ సాయన్నగా పేరుగాంచారు. ఒక దళిత నాయకుడిగా పేద ప్రజలకు తను ఉన్న రోజులు అనేక సమస్యలపై పోరాటం చేస్తూ సౌమ్యుడిగా మంచి పేరు తెచ్చుకున్నటువంటి ఒక గొప్ప నాయకుడు. మరి వారు తదనంతరం షుగర్తో బాధపడి వారు చనిపోవడం, చనిపోయిన కొద్ది రోజులకే మరి ఏ రోజు లాస్య యాక్సిడెంట్లో చనిపోవడం అనేది దిగ్భ్రాంతికి గురి చేసింది. మా కుటుంబంలో అందరూ కూడా విషాదంగా దాన్ని ఒక భరించలేనటువంటి ఒక రోజు అది. ఎందుకంటే నిరంతరం వాళ్ళు ముగ్గురు అక్క చెల్లెలు, వారు ఎప్పుడు కలిసినా కూడా నవ్వుతూ నవ్విస్తూ చాలా పాజిటివ్గా ఉన్నటువంటి వ్యక్తులు. విద్యార్థి దశ నుంచి తెలిసినటువంటి ఆ కుటుంబం మరి ఈరోజు ఒక యువ మహిళ శాసనసభ్యుడిగా రావడం, దానికి ముందు వారి సొంత ప్రాంతమైన ముషీరాబాద్లో దోమలగూడలోని ఆ ప్రాంతంలో కార్పొరేటర్గా, అది అయిన తర్వాత వారి నాన్నగారు ప్రారంభించిన చిన్న పెట్రోల్ బంక్ ఇక్కడ షేక్పేట్లో ఉంటుంది. నేను 20 సంవత్సరాల తర్వాత మణికొండకు వచ్చి అక్కడ ఇల్లుంటే వారు ముగ్గురు అక్క చెల్లెలు కలిసి పెట్రోల్ బంక్ నిర్వహిస్తుండేవారు. అక్కడ ఆ కార్యక్రమం చేస్తూ ఆ పని కాగానే ఎప్పుడు కూడా మా ఇంటికి వచ్చి మా పిల్లలతో ఫ్యామిలీతో గడిచినటువంటి ఆ ఒక బంధాన్ని గుర్తు చేసుకుంటే చాలా ఒక సొంత కుటుంబ సభ్యురాలు ఈరోజు మన మధ్య లేకపోయినటువంటి ఒక బాధ ఈరోజు చూస్తా ఉన్నాం. వారికి ఉన్నటువంటి మా కుటుంబానికి ఉన్న సంబంధం చిన్ననాటి నుంచి తెలుసు నాకు. ఎప్పుడు వాళ్ళ నాన్న పోయిన తర్వాత ఆమె శాసనసభ్యురాలు అయిన తర్వాత మా ఇంటికి వచ్చి చెప్పినటువంటి ఒక సంఘటన గుర్తొస్తుంది. మా నాన్న చాలా చేశాడన్న, ఇన్ని సంవత్సరాలు శాసనసభ్యుడిగా చేసినారు, ఇంకా మా కుటుంబంలో ఎవరం కూడా ఆర్థికంగా సెటిల్ కాలేదు, మా భవిష్యత్తులో ఇంకా పూర్తి స్థాయిలో ఆధారం లేకుండా పోయింది. నేను మా నాన్నను మించిన నాయకురాలు కావాలి, మంచి పనులు చేయాలి, ఒక బలమైన ఒక మంచి అవకాశం వచ్చింది, దీన్ని నిరూపించుకోవాలని చెప్పి అనేక సార్లు చెప్పినటువంటి సంఘటన. మరి ఈరోజు ఆమె ఇక్కడ లేకపోవడం చాలా బాధాకరం. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ, ప్రభుత్వాన్ని, నాకు ఆ కుటుంబం తెలుసు కాబట్టి ఏ సహాయం కావాలన్నా మన ప్రభుత్వ పక్షాన వారికి సహాయం అందించాలని ముఖ్యమంత్రి గారిని కోరుతూ, అదే మాదిరిగా ఆ పార్టీ వాళ్ళని కూడా ఆ కుటుంబానికి అండగా ఉండాల్సిందిగా కోరుతా ఉన్నాను. ధన్యవాదాలు.
శ్రీ ముఠా.
190/240 మస్టర్లు నిండిన బదిలీ వర్కర్కు వెంటనే జనరల్ మజ్దూర్ ప్రమోషన్ లెటర్లు ఇవ్వాలని, 2023-24 ఆర్థిక సంవత్సరానికి గాను 30% లాభాల వాటాను వెంటనే ప్రకటించాలని సింగరేణి C&MD Balaram నాయకును కలిసి INTUC secretary general Janak Prasad కోరారు. ఈరోజు హైదరాబాద్లోని సింగరేణి భవన్లో సింగరేణి సంస్థ C&MD Balaram నాయకును INTUC secretary general Janak Prasad కలిశారు. సింగరేణి కార్మికుల పలు సమస్యలపై చర్చించారు. వినతి పత్రాన్ని జనక్ ప్రసాద్ C&MDకి అందించారు. భారతీయ మజ్దూర్ సంఘ్ 70వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా ఈరోజు గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో సంఘ శ్రేణులు కన్నుల పండుగగా నిర్వహించారు. RG1 area, GDK 2 incline, OCP 5 area workshop సంఘ కేంద్ర కార్యాలయంలో జెండాను సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘ్ అధ్యక్షుడు యాదగిరి సత్తయ్య ఎగురవేశారు. ఈ కార్యక్రమాల్లో నాయకులు ఆకుల హరిన్, కర్రావుల మహేష్, సాయవేని సతీష్, పల్లె శ్రీనివాస్, తాట్ల లక్ష్మయ్య, పెంచాల వెంకటస్వామి, తుమ్మమ గట్టయ్య, పోతరాజు భాస్కర్ చెన్న సతీష్ తదితరులు ఉన్నారు.
గొప్ప శుభవార్త. నాలుగవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఆదిత్య డయాగ్నోస్టిక్స్ సిటీ స్కాన్ సెంటర్లో అన్ని స్కానింగ్ల మీద 40% డిస్కౌంట్. వివరాలకు 8866567108కు ఫోన్ చేయండి.
కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న ప్రజా సంక్షేమాన్ని చూసి తట్టుకోలేక మతి భ్రమించి ఆ నాయకులు మాట్లాడుతున్నారని స్థానిక కాంగ్రెస్ పార్టీ నేతలు బొంతల రాజేష్, మహంకాళి స్వామి అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఇదివరకు పోచమ్మ మైదానం ద్వారా వసూళ్ల దందా చేసిన వారు ఇప్పుడు కొత్త దుకాణం పెట్టారని ఆరోపించారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు తిప్పారపు శ్రీనివాస్, మారెల్లి రాజిరెడ్డి, కొలిపాక సుజాత మల్లయ్య, పెద్దెల్లి ప్రకాష్, దీటి బాలరాజు, నజీముద్దీన్, జ్యోతి, లావణ్య తదితరులు ఉన్నారు.
చెప్తాను, నువ్వేం మాట్లాడతాను, నువ్వు ఏ పార్టీలో ఉన్నావు, అసలు నీ పార్టీ ఏది? పోషమ్మ గుడి అని చెప్పి అప్పుడు పైసలు వసూలు చేసి పైసలు తీసుకున్నావు. ప్రజలను మోసం చేసినందుకు మళ్ళీ దుకాణం ధర్నాను పెట్టినావు. ఇప్పుడు ఛాలెంజ్ చేస్తున్నాం, ఏ కాంగ్రెస్ పార్టీ నాయకుడైనా ఇక్కడ అభివృద్ధి చేస్తాడా? మా ఎమ్మెల్యే గారు చెప్తున్నారు, మా కాంగ్రెస్ పార్టీ సైతం చేసింది. నీకు దమ్ముంటే నీ ప్రెస్ మీట్ పెట్టు, ఏ కాంగ్రెస్ పార్టీ నాయకుని మీద ఏమైనా పెట్టు, నువ్వు వీడు అవినీతి చేస్తుండా అని చెప్పి. మా ఎమ్మెల్యే మీద అవినీతి చేస్తుండా? మా కార్యకర్త అవినీతి చేస్తుండా? మా ప్రెసిడెంట్ అవినీతి చేస్తుండా? మా చిన్న మహిళా కార్యకర్త అవినీతి చేస్తుండా? చూపెట్టు నువ్వు ఓపెన్గా, నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ఓపెన్గా చెప్పు. నీకు దమ్ముందా? నీ టీఆర్ఎస్ పార్టీకి, నీ బీజేపీ పార్టీకి, నీ ప్రతిపక్షాలకు దమ్ముందా? దమ్ము లేదు. నీకు చేతగాక నువ్వు పని చేయలే. నిరంతరం పనిచేస్తుండు మా ఎమ్మెల్యే. రైతును రుణమాఫీ ఎక్కడ జరిగిందా? ఈ దేశంలో ఎక్కడ జరిగిందా? ప్రపంచంలోకే దిక్సూచి అని చెప్పి పేపర్లు రాసిస్తాను. కాళేశ్వరం ఏది? కాళేశ్వరం ఏది? మేడిగడ్డ ఏమైంది? నీళ్ళు ఎత్తలేవనంటే ఏ ఊరు కొట్టుకోపోడా? దానికి వాతావరణం కూడా అనుకూలించాలి. ఎప్పుడు ఎలక్ట్ అయింది? వర్షాకాలం. ఇప్పుడు వర్షాకాలం గురించి మాట్లాడినావా? జనగో గురించి 7 రోజులు నిరాహార దీక్ష చేసినాం. ఓసీపీ వద్దని 7 రోజులు నిరాహార దీక్ష చేసినాం. 3 రోజులు రామగుండంలో జనకో కోసం చేసినాం. ఇప్పటికి మా ఎమ్మెల్యే ఆ జనకో కావాలి, రామగుండం భూనాశనం అయిపోతుంది, భూస్థాపితం అవుతుంది, ఖచ్చితంగా కావాలని చెప్పి ఒక కాలు మొక్కడే తప్ప అన్నీ చేస్తుండు మా ఎమ్మెల్యే. అధికారులు మా ఎస్సీఎం గారిని ఇక నువ్వు రాక అని చెప్పి అంటాను సీఎం. అట్లా అట్లా ఆ విధంగా వేధిస్తాడు. ఎందుకనంటే ప్రజలు నమ్ముకొని ఎవ్వరు కూడా ఎంత మెజార్టీ అని ఆయనకి ఇచ్చిర్రు. ప్రజాక్షేత్రంలో తిరుగుతుండే ఆయనే, ప్రతి ఒక్క సమస్య చేసుకుంటాడు, తెలుసుకుంటాడు. నువ్వు జాతర సమ్మక్క జాతర జరుగుతుంది క్యాంప్ ఆఫీసులో, ప్రతి ఒక్క అమ్మాయితో కానీ, ఒక కుంటోతో కానీ, ఒక గుడ్డోతో కానీ, ప్రతి ఒక్కరితో మా కార్యకర్తతో ముందు మాట్లాడతలేడు, వచ్చిన పబ్లిక్తో మాట్లాడుతుండు, వాళ్ళ సమస్యలు తెలుసుకుంటుండు. మీకు ఇట్లా మీ ప్రెస్ ద్వారా చెప్తున్నా, మీకు ఇట్లా దమ్ముంటే, ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే కాదు, మీకు దమ్ముంటే ఏ ఒక్క అవినీతి ఆరోపణ చూపెట్టండి మా ఎమ్మెల్యే మీద, మా కార్యకర్తను చూపెట్టండి. మేము సవాల్ విసురుతున్నా, మీరు మీకు దమ్ముంటే రేపే ప్రెస్ మీట్ పెట్టండి, ఇక్కడ ఈ అవినీతి జరుగుతుందని చెప్పి చెప్పండి. అవినీతి రహిత పాలన చేస్తుండు ఇక్కడ ఎమ్మెల్యే గారు. కనుక మాజీ ఎమ్మెల్యే గారు జాగ్రత్త చూసి మాట్లాడేటప్పుడు ఇంకా మిగతా ఇద్దరు లీడరు హరిగారు గారికి హరిగును అవేనట్టు నేను చెప్తున్నా, ఏం మాట్లాడుతున్నారు మీరు? సింగరేణితో కట్టిస్తామయ్యా, లేకపోతే మున్సిపాలిటీతో కట్టిస్తాం. చిరు వ్యాపారులు మోసపోయినప్పుడు మేము మోసం చేసినప్పుడు, కాంగ్రెస్ పార్టీ మోసం చేసినప్పుడు, చిరు వ్యాపారులు మోసపోయినప్పుడు ఏ చిరు వ్యాపారం నచ్చి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టమను. కోటర్లు కాల్ చేస్తే వెనక ముందు అవుతుంది, వాళ్ళకి అలర్ట్ అయింది, వాళ్ళు అలర్ట్ అయిన తర్వాత చేయాలంటే ఇస్తురు, టైం ఇస్తురు. పొమ్మన్నకాడికి పోతే ఇన్ని సంవత్సరాలు వేల వేలు వీకే రేట్ అంటే దిగిపోయి వాడు 15 సంవత్సరాలు అవుతుంది, మనకి 50,000 కిరాయి వస్తుంది, వానికి గ్రాడ్యుయేట్ తీసుకోలే, వానికి పీనల్ రెంట్ 2500 కట్ అవుతుంది. ఎన్ని రోజులు బతాడు వాడు? ఒక పేదోడు బతకద్దా? పీనల్ రెంట్ మామూలు ఏముంటుంది అలా పీనల్ రెంట్ సింగరేణి ఓ 12 by 12కు మా అంటే ఒక 1500 రూపాయలు ఉంటుంది. 15,000 కిరాయి ఎక్కడా, 1500 కిరాయి ఎక్కడా? ఏం మాట్లాడుతున్నారు మీరు? మీకు అర్థం ఉండే మాట్లాడుతున్నారా? 32 కోట్ల రూపాయలు రా మొత్తం రా లక్ష్మీనగర్ సిటీకి కేటాయించినారు. చూడు, ప్రక్షాళన చేస్తున్నాం, మాకు టైమే లేదు. మేము గెలిచి 8 నెలలు అయితే అన్న 3 నెలలు కోరుక బీకింది. కనుక ఇటువంటి అవాకు చెవాకులు పేల్చి మా ఎమ్మెల్యే గారి మీద, మా కాంగ్రెస్ పార్టీ మీద మీరు ఈ విధంగా చేస్తే చాలా జాగ్రత్త. ఇది వార్నింగ్ లెక్కనే అనుకోండి మీరు. మీకు దమ్ముంటే ప్రెస్ మీట్ పెట్టండి, ఇక్కడ ఈ అన్యాయం జరుగుతుంది. పెట్టే దమ్మే లేదు. నువ్వు తప్ప నీ కార్యకర్త మాట్లాడేటోడు ఎవడు లేడు నీ గతి. కనుక ఇంకోసారి పూర్తిగా తెలుసుకొని మాట్లాడు, తెలియక మాట్లాడు. దయచేసి మీరు ఒక ఎమ్మెల్యే చేసారు, మీరు నీకు చేతకాక 1500 ఓటు పోటుకొని నువ్వు చేతులు ఎత్తే మేమేం చేస్తాం దానికి? మా సొమ్ము మాకు కావాలి, సింగరేణి సొమ్ము, మా కార్మికుల శ్రమ. ఇక్కడ 80% కార్మికులు ఉన్నారు.
రామగుండం కోసం ఖచ్చితంగా రామగుండం జెన్కో తీసుకొస్తాం. మా కాంగ్రెస్ పార్టీలో మా డైనమిక్ మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఎన్టీపీసీ కూడా ప్రక్షాళన చేస్తున్నాం.
చందర్ అనే వ్యక్తి మొన్న ప్రెస్ మీట్ పెట్టి ఇష్టం వచ్చినట్టు మతి భ్రమించి మరిచిపోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ వేస్తున్న సంక్షేమ పథకాలు చూసి పాపం ఆయనకు మతి భ్రమించినట్టున్నది. కేసీఆర్ అట ఏకకాలంలో రుణమాఫీ చేస్తే రైతులందరూ సంబరంగా ఉన్నాడని చెప్పి చెప్తా ఉన్నారు. నిన్న పేపర్లో రాసిండ్రు. 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి ఒకసారి 20,000, ఒకసారి 25,000, ఒకసారి 50,000 అంటే రైతులు తీసుకున్న రుణం ఏదైతే ఉన్నదో ఈ కేసీఆర్ చేసిన దొంగ పనికి కేవలం వడ్డీ కింద వాళ్ళు ఇచ్చిన డబ్బులు సరిపోయినాయి. ఈరోజు ఎంతోమంది రైతులందరూ కూడా ఆత్మహత్యలు చేసుకొని వాళ్ళ కుటుంబాలు రోడ్డు పాలైతే కాంగ్రెస్ పార్టీ వరంగల్ డిక్లరేషన్ ప్రకారం ఖచ్చితంగా రైతులకు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేయాలనే సంకల్పంతో ఈరోజు ఆగస్టు 15 తారీఖు నాడు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి నెల రోజుల ముందే ఏకకాలంలో రుణమాఫీ చేస్తే ఈ టీఆర్ఎస్ నాయకులకు పిచ్చి లేచినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. మరి 2 లక్షల రుణమాఫీ చేస్తే తప్ప మరొకసారి రైతుల దగ్గరికి పోయి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఏం పని లేక 2 లక్షలు ఒకటేసారి రుణమాఫీ చేసిర్రు, మీరు తీసుకోకుండా అన్న రైతులకు చెప్పండి, ఎందుకు చేస్తారు, వీళ్ళకేం పని లేక చేస్తున్నారు అని రైతులకు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చెప్పుండ్రి. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇట్లా 2 లక్షలు రుణమాఫీ ఇస్తా ఉన్నారు, అది మంచి పద్ధతి కాదు. మేము ఏదైతే 5,000 10,000 20,000 ఇచ్చినామో టీఆర్ఎస్ వాళ్ళము, కాంగ్రెస్ వాళ్ళను కూడా అట్లనే ఇవ్వమని చెప్పి చెప్పమని చెప్పి చెప్పండి. మే మాట ఇచ్చిన వాగ్దానాలను తప్పుతాను అంట. 2018 ఎన్నికల్లో కేసీఆర్ రామగుండం నియోజకవర్గానికి వచ్చినప్పుడు ఇక్కడ నిరుద్యోగ భృతి ఎన్ని లక్షల మంది నిరుద్యోగులు ఉంటే అంతమంది కూడా నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పేసి స్వయంగా ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ప్రకటించిండు. 10 సంవత్సరాల కాలం ఈ రాష్ట్రాన్ని అధికారికంగా పాలించారు. నిరుద్యోగ భృతి ఎందుకు ఇవ్వలేదని ఒక్కసారని అడిగిన అనే చంద్రబాబు నువ్వు పోవుడు కేసీఆర్ తోటి కేటీఆర్ తోటి సెల్ఫీలు దిగచ్చి ఇప్పుడే కేటీఆర్ని కలిసినా ఇప్పుడే కేసీఆర్ని కలిసినా కానీ ఒక్క రోజన్నా ఎందుకు నిరుద్యోగ భృతి ఇస్తలేవని అడిగినావా? అంటే అప్పుడు మతిగిట భ్రమించిందా? మరి ఎందుకు అడగలేదు? ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపుగా 5 గ్యారంటీలను ఈరోజు ప్రజలకు అందిస్తూ ఉంటే ఏం చేయాలో తోచక ఏది పడితే అదే మాట్లాడుతూ ఉన్నారు. జెన్కో అట జెన్కో ద్వారానే ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేయాలని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. 10 సంవత్సరాల అధికారంలో నుండి ఏమన్నా గుడ్డిగాడిద పనులు తోమినావా మరి నువ్వు? ఒక్కసారైనా మీ కేటీఆర్ని అడగలేదు. మీ కేటీఆర్ కూడా చెప్పిండు కదా, ఊరికే గుడ్డిగాడిద పనులు తోముతారా వీళ్ళు అది ఇది అని అడుగుతాడు కదా.
10 సంవత్సరాల అధికారంలో ఉండి రామగుండంలో జెన్కోను ఎందుకు తీసుకురాలేదు? ఇక మీరు ఏం పని చేసినారో మరి మీరే ఆలోచన చేయండి. అంటే ఈరోజు ప్రపంచమే అబ్బురపడే విధంగా, దేశ చరిత్రలో ఎక్కడ లేని విధంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ తెలంగాణకు సంబంధించిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ దేశ చరిత్రలోనే ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేసి రైతులందరినీ ఆదుకోవాలనే ఒక సంకల్పంతో ముందుకెళ్తా ఉన్నది. ఈరోజు గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు అనేకమైన ఇండస్ట్రీస్ను తీసుకొచ్చి ఈ ప్రాంతం అభివృద్ధి చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాడు. నిన్న మొన్న కూడా ఈరోజు కోకాకోలా ఫ్యాక్టరీ వచ్చింది, నిన్న వేరే ఇండస్ట్రీ గురించి చర్చలు జరిగినాయి. ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలనే ఆలోచనతోటి మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు ఎక్కడ రైతులకు ఎవరికన్నా రుణమాఫీ రాలేదా, ఇబ్బందులు పడతా ఉన్నారా అని నిన్న మొన్న అంతకుముందు 3 రోజులు కూడా శాసనసభ్యులు గౌరవ శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు ప్రతి గ్రామ గ్రామము వెళ్ళి వర్షాన్ని సైతం లెక్క చేయకుండా గ్రామ గ్రామం వెళ్ళి అక్కడున్న రైతులందరినీ కూర్చుండబెట్టి మాట్లాడి బ్యాంకర్లందరితోటి కూడా మొన్న ఆదివారం కూడా బ్యాంకర్లతోటి ఫోన్లో మాట్లాడి కూడా ఎవరికైతే రుణమాఫీ ఎవరన్నా తప్పిదారి వాళ్ళ పేరు మిస్ అయితే వాళ్ళు కూడా వెంటనే వచ్చి ఆ బ్యాంకర్లందరూ కూడా ప్రభుత్వానికి ఏఈఓల ద్వారా పంపించాలని ప్రతి గ్రామ గ్రామం తిరిగి చెప్పిన వ్యక్తి రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు. మీరు ఏం చేస్తుండ్రా? ఏది పడితే అదే మాట్లాడేటందుకు, ఇష్టం వచ్చినట్టు చేసేటందుకు ఇక్కడికి వచ్చి లేనిపోని అన్ని ప్రజలను తప్పుదారి పట్టించేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు టీఆర్ఎస్ వాళ్ళు. పాపం ఈ చందర్ అనే వ్యక్తికి అధికారం కోల్పోగానే మతి భ్రమించి ఏది పడితే అది మాట్లాడి కాంగ్రెస్ పార్టీ మీద అవాకులు చెవాకులు వేలుతా ఉన్నాడు. ఇటువంటి తప్పుడు మాటలు మాట్లాడద్దు. ప్రభుత్వానికి ప్రజలకు జవాబుదారీగా ఉండేది కాంగ్రెస్ పార్టీ. తప్పకుండా ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలే కాకుండా వాళ్ళకి ఏం అవసరం ఉన్నాయి, వాళ్ళకు చేయవలసిన పనులు ఏమున్నది అనేది కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానానికన్నా 10 పనులు ఎక్కువ చేసి ప్రజల మన్ననలు పొందేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నది. మీకు చేతనైతే లేదు, 10 ఏళ్ళు ప్రజలను పాలించి చేతగాక ఈ రాష్ట్రాన్ని దివాలా తీయించి 7 లక్షల కోట్ల అప్పు చేసిండ్రు కనుకనే ఈరోజు మిమ్మల్ని ప్రతిపక్షంలో కూర్చోమని చెప్పేసి ప్రజలు తీర్పిచ్చిండ్రు. ఆ తీర్పుకు అనుగుణంగా మీరు ప్రజలకు ఏమైనా సమస్యలు ఉంటే వాటి తరపున పోరాటం చేయండి. కానీ అనవసరంగా కాంగ్రెస్ పార్టీ మీద, ఇక్కడ ఉన్న ప్రభుత్వం మీద నిరాధారమైన ఆరోపణలు చేస్తే మళ్ళీ మీకు 20 సంవత్సరాల దాకా కూడా ఇక్కడ ప్రజల అధికారంలో ఇయ్యరు. మీరు ఎప్పుడు కూడా అపోజిషన్లో ఉండేదందుకే మీకు ప్రజలు పట్టము ఇస్తారు, కానీ అంతకుమించి మీకు ప్రజల అధికారం ఇయ్యరని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. ఇటువంటి తప్పుడు మాటలు మాట్లాడకండి. దానికి ఇంకొకటి, నిన్న పాపం ఆ మిరియాల రాజిరెడ్డి అట ఆయన యూనియన్ లీడరు. 10 సంవత్సరాలలో ఒక కేటీఆర్ ఆఫీసు దానికి ఫర్నిచర్ కోసం అది మంచిగా చేసుకునే అందుకోసం ఇక్కడున్న డిఎంఎఫ్టి ఫండ్ 5 కోట్లు తీసుకపోతే దిక్కు లేదు దశ లేదు. కానీ పాపం ఆయన రాజిరెడ్డి పెద్ద మనిషి అని ఇక ఏం మాట్లాడతాం. కానీ ఈరోజు ఎవరైతే ఐఏఎస్ ఐపీఎస్లకు సెలెక్ట్ అవుతారో గ్రూప్ల కోసం వాళ్ళ నుంచి 5 కోట్లు ఇస్తే తప్పట. దాన్ని మాట్లాడుతూ తను ఒక పెద్ద మనిషి 5 కోట్లు ఈటల రాజేందర్ తీసుకుపోతాడు, గజ్వేల్కు తీసుకుపోతారు, తర్వాత సిరిసిల్లకు తీసుకుపోతారు, ఎక్కడెక్కడికో కోట్ల రూపాయలు తీసుకుపోతే ఒక్క రోజైనా సోయి ఉండదా మీకు రాయన్న? ఒక్క రోజైనా సోయుండి మాట్లాడాలి కదా. ఈ డిఎంఎఫ్టి సింగరేణి ఫండ్స్ ఎందుకు తీసుకుపోయి ఇతర నియోజకవర్గాలలో ఖర్చు పెడతా ఉన్నారు అని ఒక్క రోజైనా సోయుండి మాట్లాడాలి కదా. అది విడిచిపెట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ కొంతమంది విద్యార్థులందరికీ వాళ్లకు మంచి సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి ఈరోజు సింగరేణి లాభాల బాటలో ఉన్నది కనుక అక్కడ విద్యార్థులకు ఉపయోగపడే విధంగా 5 కోట్లు కేటాయిస్తేనే అంతే తెగిరిపడతా ఉన్నావు. ఈ వేల కోట్ల రూపాయలు 1500 కోట్లు దాదాపుగా సింగరేణి డిఎంఎఫ్టి ఫండ్స్ 1500 కోట్లు ఇతర ప్రాంతాలకు తీసుకెళ్తే ఒక్కరోజు కూడా నువ్వు ఎందుకు మాట్లాడలేదు, ఎందుకు ప్రశ్నించలేదు? మీ అక్క జైల్లో ఉన్నది పాపం, ఆమెతోటి ఎందుకు మాట్లాడి అయ్యో అయ్యతోటి మాట్లాడి మా ఫండ్స్ అన్ని మా నియోజకవర్గాలకే కేటాయించేటట్టు చేయమని మీ గౌరవ అధ్యక్షురాలు జైల్లో ఉన్న అక్కను ఎందుకు అడగలేదు? అంటే ప్రజలను తప్పుదోవ పట్టిస్తేందుకు ఏది పడితే అదే మాట్లాడితే ప్రజలు నమ్ముతారు అనుకుంటారా? టీఆర్ఎస్ పార్టీని టీబీజీకేఎస్ను ఈరోజు ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. దయచేసి ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడకండి, ప్రజలను తప్పుదోవ పట్టించకండి, లేకపోతే కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదు.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.